ఇది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర తింటే కంటి చూపు ప్రాబ్లం ఉండదు, కంటి సమస్యలు ఉండవు, కళ్ళజోడు పెట్టక్కర్లేదు. పొన్నగంటి కూర మన వర్షాకాలంలో బాగా వస్తుంది. ఆ కాలంలో మనం ఆకుకూరలు ఎలా తింటామో అలా పొన్నగంటి కూర రోజు తిన్నాం అనుకోండి, ఈ కంటి శుక్లాలు, కంటి ప్రాబ్లమ్స్, మైనస్లోకి వెళ్ళిపోవడం, నర్వస్ వీక్నెస్ వల్ల కళ్ళు ఇబ్బంది అవుతాయి. దానికి కంటి సమస్యలు తగ్గుతాయి. మామూలుగా ఏంటంటే తింటే పిల్లలకి పెడితే మనం అసలు కంటి సమస్యలే రావు, ప్రివెంటివ్ అనమాట. అలా ఏంటంటే కంటి సమస్యలకి పొన్నగంటి కూర చాలా అద్భుతం. కాల్షియం డిఫిషియన్సీ వాళ్ళు కూడా పొన్నగంటి కూర తినచ్చు. రైట్, అంతే, పక్కనే ఉంటే పట్టించుకో.
అది పట్టించుకోవడం మనం మన దగ్గర ఉంటుందండి. మన దగ్గర
సంస్థాయ విష్ణు స్వరూప ధన్వంతరి శ్రీ శ్రీ శ్రీమన్నారాయణాయ స్వాహ. నమః. మనకు మామూలుగా ఇంటి తులసి కోటలో కానీ ఇంట్లో కానీ మనకు ఎక్కువ కనిపించేది రామ తులసి, కృష్ణ తులసి. దాన్ని లక్ష్మీ తులసి అంటారు, నల్ల తులసి అంటారు. కొంచెం పట్టుకో. ఇది లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అన్న లక్ష్మీ తులసి అన్న అదే. రామ తులసి అంటే గ్రీన్గా ఉండేది. ఈ లక్ష్మీ కృష్ణ తులసి ఏంటంటే పక్షవాతం వచ్చిందనుకోండి, వచ్చిన వెంటనే మనం ఈ కృష్ణ తులసాకు రసం, కొద్దిగా మిరియం పొడి చిటికెడు, తేనె మూడు కలిపి ప్రతి మూడు గంటలకు డోస్ వేయాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్లో లేచి నడిచి వెళ్ళిపోతాడు. వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బ్రెయిన్లో క్లాట్ కరిగిపోద్ది. అదే ఎలోపతిలో అయితే త్రీ వీక్స్ పడుతుంది, మూడు వారాలు. మూడు వారాల్లో ఎంత వస్తే అంతే, ఇంకా తర్వాత ఇంకా రాదు. ఏ ప్రపంచంలో ఎక్కడ తిరిగినా మూడు వారాల్లో ఇంగ్లీష్లో ఎంత తగ్గిందో అంతే. మూడు వారాల తర్వాత ఇంక బ్రెయిన్లో క్లాట్ కరగదు, ఇంకా రాదు. అదేం చెప్తారు, మా పని అయిపోయింది, మీరు ఫిజియోథెరపీ చేసుకోండి, ఏ చేసుకోండి అని బీపీకి షుగర్కి మందులు మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ ట్రీట్మెంట్ తప్ప క్యూర్ ఏమి ఉండదు. ఇదే మనం వెంటనే వేసామనుకోండి, హాస్పిటల్లో ఉన్న వేసుకోవచ్చు, వేయగలిగితే.
అంటే లేట్ అయినా పర్వాలేదండి,
లేట్ అయినా పర్లేదు, ఒకటి రెండు రోజులు అంటే స్ట్రోక్ వచ్చింది తెలిసింది, ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనం స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల లేచి తిరిగేస్తాడు.
అంటే అంత గమనే కదా గమన.
మంచిది. రోజు ఈ కృష్ణ తులసి తేనె ఇది తీసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఒక నలభై రోజులు తీసుకుని ఆపేయడమే. ఇక ఎప్పటికీ పక్షవాతం రాదు, గుండె జబ్బులు రావు, హార్ట్ అటాక్ రాదు, గుండెలో బ్లాక్స్ ఉండవు. అంటే ఈ క్లాట్స్ని బ్లాక్స్ని క్లియర్ చేసేస్తామన్నమాట. ఇది అంత పవర్ఫుల్ కృష్ణ తులసి పౌడర్ అండి. మనకు అది రసం, పచ్చి రసం లేదా ఒక దళం ఇలా తేనెలో ముంచి మూడు ఆకులు ఉన్న దళం ముంచి తినేయడమే పొద్దున్న ఫార్టీ డేస్ కలిపేసి తినేస్తే అయిపోతుంది.
మిరియాల పౌడర్తో కలిపి
ప్రాబ్లం వచ్చినప్పుడు రసం, చెంచా రసం అంటే ఫైవ్ ఎంఎల్ రసం, ఫైవ్ ఎంఎల్ తేనె, ఓ చిటికెడు మిరియాల పొడి, ఇది డోస్ అనమాట. అది ప్రతి మూడు గంటలకు డోస్ వేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో తిరిగేస్తారు.
ఎండుదైతే కాషాయం పెట్టి చేసుకోవచ్చు గురువు.
చేయకూడదు, ఎండిది పని చేయదు.
అలా చేయకూడదు, పచ్చిదే.
ఓం నమో భగవతే మహాసురదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరే
సునాయ వాసుదేవాయ ధన్వంతరే అమృతకలశాస్తాయ ఆశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే స్వరూపా శ్రీ ధన్వంతరే స్వరూపా శ్రీ శ్రీ నారాయణాయ నమః స్వాహ.
శ్రీ మహావిష్ణు ధన్వంతరి శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ ధన్వంతర్యాయ నమః.
ఇక జలబ్రహ్మ ఇది ఇంత కొమ్మ తీసుకెళ్ళి వేసారనుకోండి, మీరు ఎంత మేళ నీరు పెడతారో అంత మేళ అయిపోద్ది.
ఒక్క మొక్క అందుకు
ఇంత మేళ పెట్టారనుకోండి ఒక మొక్క అంత అయిపోద్ది.
వాటర్.
ఈ ఈ ఈ మడ ఇంత ఈ ప్లేస్ అంతా పెట్టారనుకోండి, హోమగుండం అంత అంత అయిపోతుంది. అరెకరం పెట్టారనుకోండి అరెకరం అయిపోతుంది. నీళ్ళు ఉన్నంత పగెత్తుంటుంది. <laughs> ఒక మొక్కే అంత ఇదనమాట. అద్భుతం.
ఒకసారి పచ్చాత్మ.
ఇదంతా మొత్తం పంచాంగాలు, వేరు, కాండం, పువ్వు, ఆకు అంతా తీసి మెత్త కొట్టేసి రసం పిండి అని కొట్టలేసి ఆ రసం గ్లాసు గ్లాసు బెల్లం, రెండు గ్లాసులు బెల్లం, ఒకటి రెండు అనమాట. రెండు గ్లాసులు బెల్లం, ఒక గ్లాసు రసం వేసి మరగబెట్టేసి చక్కగా తేనె పాకంలా వచ్చేలా, అంటే లే ముదర ముదిరిపోకూడదు, అలా లేతగా ఉండకూడదు, మధ్యలో ఉండాలన్నమాట పాకం. ఆ పాకం ఇలా అంటే తీగ పాకం ఉంటుంది, ఇలా అంటే పాకం సాగుతూ ఉంటుంది. ఆ పాకం వచ్చాక మూడు నెలలు నిల్వ ఉంటుంది, ఏ ప్రిజర్వేటివ్స్ వేయక్కర్లేదు. ఈ మూడు నెలలు నైంటీ డేస్ రోజు తాగామనుకోండి, మళ్ళీ పదేళ్ళ దాకా మీరు మెమరీ గురించి ఏం ఆలోచించక్కర్లేదు, <laughs> మళ్ళీ పదేళ్ళు తాగొచ్చు, అంత ఇదనమాట.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయ, అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.